దానికి లెక్క చెప్పాలా? మీ శాతనైతే మీ ఎమ్మెల్యే ఆదోనికి నిధులు తీసుకురమ్మను, ఏమైనా అభివృద్ధి చేయమను. అవి చేత కాకపోతే రాజీనామా చేయమను ఆదోనికి. ఇది మా ప్రధాన డిమాండ్. వైస్
పోరాడాలి ఏమనేది మీకేం తెలుసండి పోరాడే విధానం? అదేదో పెద్దల సామెత, అయ్యా ఎందుకు తాటి చెట్టు ఎక్కినావంటే గడ్డి కోసేదానికి అడిగినట్ల మీరు ఎందుకు ఏదో మీకు అధికారం వచ్చినట్లు మీరు ఫీల్ అయ్యి మీరు ఏదేదో మాట్లాడుకుంటుంటే గడ్డి కోసే విధానం కూడా మీకు తెలీదు, గడ్డి ఎప్పుడు కోస్తారో కూడా తెలీదు. అటు అటువంటి సామెతల్లో మీరు ఉంటున్నారు.
ముందుగా నా అభివందనలు అంటే కృతజ్ఞతలు చెప్తున్నాను. నిన్న బీజేపీ కార్యకర్తలు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి పారిపోవడం జరిగిందని చెప్పి మాట్లాడడం జరిగింది. దాని విషయం పైన నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నా.
జిల్లా బంద్ ఆదోని బంద్.
జేఏసీ పిలుపు మేరకు మొన్న పదవ తేదీ మన ఆదోని జిల్లా అనే కార్యక్రమం పైన ఆదోని మొత్తము బంద్ పిలుపునిచ్చి ముందుగా ఆర్టీసీ డిపో దగ్గర బస్సులు బంద్ చేయాలని చెప్పి ముందుగా మాట్లాడుకోవడం జరిగింది. కానీ దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది మాది కూడా ఒక చిన్న పొరపాటు ఉంది. ఇది పొరపాటు గురించి చెప్పాలా. మమ్మల్ని మా నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ తొమ్మిది గంటలకు పిలుపునిచ్చినారు. మా పార్టీ ఆదేశాలు వైఎస్ఆర్సీపీ పార్టీ తొమ్మిది గంటలకి ప్రతి ఒక్కరూ బంద్లో భాగంగా పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోయినా మాకు రాత్రి కొద్దిగా మా నాయకుల ఇంటిమేషన్ పరంగా డిపో దగ్గరికి మీరు పోండి అని చెప్తే మేము, నేను, మా కార్యకర్తలు, మా సోదరుడు, మా గంగాధరన్న దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది మేము పోవడం జరిగింది. డిపో దగ్గర తెల్లవారుజామున నాలుగున్నరకే ఉన్నాము నాలుగున్నరకే ఉన్నాము. దాంట్లో మొత్తం అందరు సాక్షులు ఉన్నాయి, దాంట్లో వీడియో వైరల్ కూడా ఉంటాయి. దాంట్లో మేము కావాలంటే చెప్తాం. దాంట్లో ఫస్ట్ ఆడ మేము పోయిన వెంటనే మా చంద్రకాంత్ రెడ్డి గారు, రామలింగేశ్వర గారు కూడా వచ్చినారు. ఆయన వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా చేస్తున్నాం, దీంట్లోన పార్టీలకు అతీతంగా చేస్తున్నాం కాబట్టి ఏ ఒక్కరు కండవాలు వేసుకోవద్దండి అని చెప్పడం జరిగింది. ఫస్ట్లో మేము కండవాలు వైఎస్ఆర్సీపీ కండవాలు వేసుకోవడం జరిగింది. కానీ మమ్మల్ని తీపిచ్చి, మా జెండాలు ఉన్నాయి అవన్నీ తీపిచ్చి మా నాయకులు చెప్పిన మాట వాళ్ళ వాళ్ళ వాల్యూ కొరకు మేము నల్ల కండవాలు ధరించి మేము బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ దాంట్లో అక్కడ కావాలనుకుంటే వాళ్ళు చూడలేకుంటే కూడా ఆ వీడియోలు కూడా మేము చూపిస్తాం. మేము దాంట్లో మేము తెల్లవారుజామున నాలుగున్నర నుంచి స్టార్ట్ చేసి బస్సులు మీరు ఏదైతే మీరు అందరూ కూటమి అందరూ ప్రభుత్వం అంతా పోరాడి ఆ బస్సులకు ఎదురుపోయి మీరు ఏదైతే చేసినారో మీరు అందరూ మీ సమక్షంలోనే దాన్ని బస్సులు వదలడం జరిగింది. ఆడ బస్సులు వదలడం జరిగింది. మేము దాంట్లో మీకు కావాలంటే చూపించాలంటే కూడా చూపిస్తాం. మా నాయకుల కోసము మేము వాళ్ళకు గౌరవించి కండవాలు తీయడం జరిగింది. కానీ మీరు బీజేపీ వాళ్ళు కండవాలు తీయలే, మీరు కూటమి వాళ్ళు కండవాలు తీయలే. సరే, ఆ కండవాలు ఉన్నా పర్లేదు, దానికి తప్పేం లేదు. మేము లేము అనడం తమ్మంటే చాలా పొరపాట్లు. కావాలంటే మేము వీడియోలు చూపిస్తాం, మేము ఆడ ఏమేమి కూర్చున్నాము, ఏమేమి చేసినాము అనేది మాతో ఉన్నాయి. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ మా వైఎస్ఆర్ పార్టీకి పేరు వస్తుందో అని వీళ్ళు రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏమైంది అంటే అధికారం వాళ్ళది ఉంది, కూటమి వాళ్ళ ప్రభుత్వంలో ఉండి వారు జిల్లా కోసము పోరాడే విషయంలోన మా పార్టీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ బలమైంది బలమైంది కాబట్టి వీళ్ళకి మేము తట్టుకోలేమనే ఉద్దేశంతో ఈ మాట మమ్మల్ని మధ్యలో పెట్టాలని మేము ట్రై చేస్తున్నారు. అందుకే దయచేసి చెప్తున్నా, ఇలాంటి వాక్యాల గురించి మనము ఆదోని కోసం ప్రతి ఒక్కరు పోరాడదాము. కండువా తీసి పక్క పెడదాం పట్టండి, పోరాడదామండి. పార్టీ పక్కన పెడదాం రండి, మన ఆదోనే కదా, మన ఆదోని జిల్లా అవుతుంది కదా. మన ఆదోని జిల్లా కోసం మీరెందుకు మీరు మీరు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పారిపోయిందని చెప్తున్నారు మీరు? అంటే మమ్మల్ని పక్కన పెట్టి మీరు దాన్ని డ్రామా ఆడాలని చూస్తున్నారని మాకు తెలిసిపోతుంది. ఇంకోటి బీజేపీ పార్టీ కార్యకర్తలకు తెలియజేస్తున్నాను, ఇంకా జిల్లా రాలే, జిల్లా వచ్చేది ఇంకా స్టార్టింగ్ మొన్న పదో తేదీ నుంచి స్టార్ట్ అయింది. జేఏసీ వాళ్ళు ఇంకా పోరాడుతున్నారు, ఇంకా జిల్లా రాలేదు, ఇంకా దండిగా ఉంది. ఇంకా ముందు మీరు ఎంతవరకు ముందు వచ్చి పోరాడతారో చూస్తాము. కానీ గట్టిగా పోరాడేది మా వైఎస్ఆర్సీపీ పార్టీ. ఖచ్చితంగా దీని విషయంలో ముందు ముందుగా మా ప్రభావం ఇంకెంత ఉంటుందో చూపిస్తాము. కావాలనుకుంటే మా నాయకులు తొమ్మిది గంటలకు వచ్చినారు, తొమ్మిది గంటలకు ప్రతి బజార్లో తిరగడం జరిగింది. అందుకే దయచేసి ఈ వాక్యాలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పోయినారనే మాట మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మనము మనం అందరూ కలిసి జేఏసీతో సమానమై వాళ్ళకి మనం ఏకీభవించి మనం అన్ని పార్టీలు కలిసి మళ్ళీ మనం జిల్లా చేసుకునేడానికి ట్రై చేద్దామని చెప్పి కోరుకుంటున్నా. దీంట్లో ఎవరు మనోభావాలు దెబ్బతీయద్దండి, అందరూ హ్యాపీగా అందరూ కష్టపడి మనం జిల్లా సాధించుకుందాం. జై ఆదోని, జై జిల్లా.
ఇక్కడ వచ్చినటువంటి పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నిన్న బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది. అంటే జిల్లా జిల్లా సాధన కోసం ఆదోని జిల్లా కావాలని గత కొన్ని రోజులుగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉద్యమాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మొదటి నుంచి జిల్లాకు అనుకూలంగా ఉంది, ఆదోని జిల్లా చేయాలని. అంటే గతంలో జిల్లా ఇంత పెద్దగా ఆదోని జిల్లా చేయాలని పెద్ద నినాదం లేదు. అయినా కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన దాన్ని ఇంకా ఉద్యమం రావాలన్నారు. అంటే పెద్ద ఎత్తున లేదు, అప్పుడు అంత ఉద్యమం లేదు. మళ్ళీ తర్వాత కాలంలో లాస్ట్ ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం ఇది, దాదాపు కర్ణాటక బార్డరు. ఈ బార్డర్లో నుంచి మనం ఏదైనా జరిగితే దాదాపు వంద కిలోమీటర్లు పోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన వెనకనే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత బైపాస్ రోడ్డు, బైపాస్ రోడ్డు వీళ్ళు ఏం చెప్పారు, బైపాస్ రోడ్డు గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఎంతసేపు ఉన్నా మేం చేసినా మేం చేసినా మేం చేసినా అంటున్నారు. రెండు వేల ఇరవై మూడు శాంక్షన్ అని చెప్పినారు వాళ్ళే. రెండు వేల ఇరవై మూడు శాంక్షన్ అయిన తర్వాత పది నెలలు ఎందుకు గ్యాప్ పడింది అని చెప్తా ఉన్నారు. ఈ పది నెలల కాలంలో అప్పుడు పాత బైపాస్ ఒకటి ఉండేది, ఆ లింక్ కలపాలని అనుకున్నారు. తర్వాత నేషనల్ హైవే వాళ్ళు వచ్చి టౌన్ మళ్ళా ఎంక్రోచ్మెంట్ జరగాలి, పెద్దగా కావాల్సింది అని చెప్పేసి మళ్ళా వేరే రూట్ డైవర్ట్ చేసినారు. అక్కడ ల్యాండ్ తర్వాత ప్లాట్లు వాళ్ళందరూ కూడా కోర్టుకు పోయినారు కొంతమంది, అది బ్రేక్ అయింది. అవన్నీ క్లియర్ అయ్యేసరికి తర్వాత ఆ నేషనల్ హైవే కమిటీ వాళ్ళు కూడా వచ్చినారు దానికి పరిశీలన చేసేదానికి. వాళ్ళంతా వాళ్ళ రేట్లు మాకు గిట్టుబాటు రేటు రాలేదు గవర్నమెంట్ నుంచి, మంచి రేట్ వస్తే మేము ఇదని చెప్పేసి కొంతమంది కలెక్టర్ దృష్టికి వాళ్ళకి తీసుకు వాళ్ళ దృష్టికి అధికారుల దృష్టికి తీసుకుపోయి నిలబెట్టడం జరిగింది. ఇవన్నీ జరగడానికి దాదాపు మీరు అనుకున్న టైం పట్టింది. మళ్ళీ మీరే చెప్తున్న ప్రశ్న జవాబు రెండు మీరే చెప్తా ఉన్నారు. మరి గతంలోన శాంక్షన్ అయింది అంటున్నారు, గతంలో పని జరిగింది అంటున్నారు, మరి అరకొర పని అంటున్నారు. సరే, ఏదేమైనా సెంట్రల్ నేషనల్ హైవే ఎవరు చెప్పినా ఆగదు. మరి పార్థసారథి గారు అక్కడ ఉండే ప్లాట్ వాళ్ళకి అందరూ కూడా ఏం చెప్పినారు, ఆ రోడ్డు డైవర్ట్ చేస్తామన్నారు. ఇక్కడ రాఘవేంద్ర ఎస్టేట్లో కొన్ని ప్లాట్లు పోయినాయి. ఆ ప్లాట్ల వాళ్ళు కూడా అప్పుడు ఎలక్షన్ ముందు వస్తే వాళ్ళకి మీకు అందరికి కూడా మీ దాంట్లో కాకుండా వేరే రూట్ తిప్పుతామన్నారు. మరి ఆయన చేత అయిందా? ఇవన్నీ కాలయాపన. ఇంకా వీళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా దాంట్లో పుణ్యాతుడు పెద్ద మనిషి ఉన్నాడు ఒక ఆయన, పురోహితం చేస్తుంటాడు ఆయన. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టినాడు. ఏకవచనంతో ఈరోజు మాట్లాడుతున్నాడు ఆయన. అయ్యా, మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి అర్థం చేసుకోండి, మీరు ఎక్కడి నుండి పోయినారు, ఏం మాట్లాడుతున్నారు. గతంలోన ఈ మీరు కనీస కౌన్సిలర్ను గెలిచేవాడు కాదు. సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి గారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు మీరు మీ మీరైతేనేమి బా మీ బా మిస్సెస్ అయితేనేమి భార్య కౌన్సిలర్ అయింది. అవన్నీ మరిచి ఏకవచనంగా సాయి ప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడతారు. ఆ అంటే మెడికల్ కాలేజ్ అంటాడు, ఆ అంటే హాస్పిటల్ అంటాడు. మరి తెచ్చిని చెప్తున్నారు. మీరేం తెచ్చినారు ఆదోనికి? ఆదోనికి మీరు ఏం తెచ్చినారు? మీ ఎమ్మెల్యే ఏం తెచ్చినారు? మళ్ళీ ఆదోని జిల్లాకి వైసీపీ అడ్డం అంట. అంటే మీరు ఏ భ్రమలో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నారనుకుంటున్నారా, లేదా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నారనుకుంటున్నారా? మీకు చేతనైతే మీ కుటుంబ వాళ్ళంతా కలిసిపోయి ముఖ్యమంత్రితో కూర్చొని ఆదోని జిల్లా తీసుకురండి. ఆదోని జిల్లాకి గతంలో అంత ఉద్యమం లేదు, ఇప్పుడు ఉద్యమం తీవ్ర తీవ్రతమైంది. ఆదోనిలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదోను ఆదోనే కాదు, ఈ నా ఐదు కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళు అందరూ కూడా నిన్న బహిరంగంగానే మీటింగ్లో చెప్తున్నారు. నిన్న అందరూ కూడా ఆదోని జిల్లా కావాలి, దాని ఉధృతం ఎక్కువైంది, ఇంకా మనం చేయాలి, దాన్ని దానికోసం పోరాటం చేయాలని సాయి ప్రసాద్ రెడ్డి గారు బహిరంగ మా జిల్లా అధ్యక్షుడు గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ జేఏసీ కమిటీలో మేమున్నామా?
మీరున్నారా? మీరు మీరు ఏమంటారు? జేఏసీ కమిటీలో కానీ మమ్మల్ని పిలవడం లేదని మీరు మీరే చెప్పుకుంటున్నారు. మరి జేఏసీ వాళ్ళు పిలిస్తే మేము చెప్పినాం, ఎప్పుడు పిలిచినా ఆదోనిలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ రెడీగా ఉంటుంది. ఆదోనే కాదు, ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో మీరు వాళ్ళ పిలు వాళ్ళ పిలుపు మేరకు మేము పోయినాం. పార్టీ వాళ్ళు వచ్చి మెమరాండం ఇచ్చినారు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మేము పని చేస్తూ ఉన్నాము. వాళ్ళు ఏ పిలిపించినా అర్ధరాత్రి పిలిచినా మేము వస్తామంటున్నాం ఆదోని కోసం. ఇవన్నీ చౌకబారి మాటలు మాట్లాడకంట, టైం వేస్ట్ చేసుకంట. ఇప్పుడు బైపాస్ రోడ్ అనేది సాయిప్రసాద్ రెడ్డి తెచ్చిన ఘనతే, నేషనల్ హైవే కావచ్చు. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తర్వాత అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము రెండు స్నేహభావంతో ఉండే కాబట్టి ఆ బైపాస్ రోడ్ నిర్మాణం అయింది. ఆ నిర్మాణం కూడా సాయిప్రసాద్ రెడ్డి తేలేదా, లేకుంటే ఏమన్నా మీరే తెచ్చినారా? ఈరోజు ఆ బైపాస్ గురించి మాకు అయిపోయిందని పదే పదే చెప్తా ఉన్నారు. ఆ రోజు ఆదోన్లో తెచ్చిన ఈరోజు ఏదైనా మెడికల్ కాలేజ్ అయితేనేమి, వంద పడకల హాస్పిటల్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, బైపాస్ రోడ్ ఇవన్నీ కూడా సాయిప్రసాద్ రెడ్డి చేసినాడు కాబట్టి చెప్తున్నాడు. మీరేమన్నా తెచ్చినారా? ఒకటి చెప్పండి. మీ ఎమ్మెల్యే దాదాపు పద్దెనిమిది నెలలు అయింది ఎమ్మెల్యే, ఆయన ఏం చేసినాడు ఆదోనికి? ఉత్త హరికథలు చెప్పుకొని తిరుగుతూ ఉన్నారు. అవి కాదు ప్రజలకు కావాల్సింది. నువ్వు ఎంతసేపు ఉన్నావు ఆదోని నిధులు తీసుకొని రా, మీ కుటుంబం వాళ్ళందరూ కలుపుకొని పోయి ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు కదా మీ బీజేపీ కుటుంబ ప్రభుత్వం అంతా, వాళ్ళందరూ తీసుకొని వెళ్ళండి, ముఖ్యమంత్రితో కూర్చోండి, ప్రధానమంత్రితో కూర్చోండి, ఆదోని జిల్లా తేలండి. ఏం చేత కాకుండా రాజీనామా చేయి, మళ్ళీ ఎలక్షన్ పెట్టి మళ్ళీ సాయిప్రసాద్ రెడ్డి గెలిపించి గెలిపించుకొని మేము జిల్లా ఎట్లా తేవాలో తీసుకొస్తాం. రేపు మా వైఎస్ఆర్సీపీ పార్టీ మీరు చేసినా చేయకపోయినా, మీరు చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మీరు చేయకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో ఉండే మా ఎమ్మెల్యేలందరూ కూడా ఆదోని జిల్లా చేస్తాం. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆదోని జిల్లా చేస్తాం. ఏ పిలిపించినా జేఏసీ కమిటీ ఈరోజు ఆదోని జిల్లా కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ రెడీగా ఉంటుంది. తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు పక్కు పెట్టండి. ఎందుకంటే కలిసికట్టుగా మనం పని చేసుకొని ఆదోని సాధించాలా. ఇప్పుడు మా సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా లేరు, ఆయన చెప్తారు జిల్లా ఇచ్చేదానికి. పోరాటం చేస్తాం ఆదోని జిల్లా కోసం. మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన చేత కాకుండా చేత కాకుంటే రాజీనామా చేయమని చెప్పండి. అది ఇడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు వైసీపీ డైవర్ట్ చేస్తుంది అంటే వైసీపీ చెప్తే జిల్లా ఇస్తారా? ఏమన్నా ఆలోచన ఉందా మీకు? ఆలోచన పెట్టుకొని మాట్లాడండి. ఆదోని జిల్లా కోసం వైసీపీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఈరోజు ఆదోనిలో డెవలప్ అభివృద్ధి ఏమైనా చేసినట్టే సాయిప్రసాద్ రెడ్డి గారే. మరి మీకు ఏమైనా దమ్ము ధైర్యం అని చెప్పమని ఫలానా చేసినామని. ఒక్కటేమైనా తెచ్చినారు ఆదోనికి? ఆదోని ఉన్న పేరంతా చెడిపేసినారు. ఈరోజు మీ ఎమ్మెల్యే రాజీనామా చేసి బయటికి రమ్మని మళ్ళీ గెలు గెలవమని చెప్తాం. మేము కూడా ఆయనకి స్వాగతం పలుకుతాం. అంతేగాని ఇరవై నాలుగు గంటలు మా మీద వైసీపీ పార్టీ మీద బురద చల్లితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోండ్రు. ఇంక ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ రెండు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది, ఇంకొక మూడు సంవత్సరాలే. ఈ మూడు సంవత్సరాల్లో మీ ఎమ్మెల్యే గారు చెప్పండి, ఒత్తిడి తీసుకొని వచ్చి ఆదోని నిధులు తీసుకొని వచ్చి డెవలప్మెంట్ చేయమనండి. అది విడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు హరికథలు చెప్పుకొని కూర్చున్నారు మీడియా ముందు. హరికథ పక్క పెట్టేసి ఆదోని డెవలప్మెంట్కి మీరు ఏం చేస్తారు, ఏమి ఇస్తున్నారు, ఏం తెస్తున్నారో చెప్పండి. సాయిప్రసాద్ రెడ్డి గారు తెచ్చినవన్నీ కాక మీరు ఆదోనికి ఏం తెస్తున్నారు? మరి గతంలో లడ్డా గారు వస్తారు, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అన్నారు, మరి ఎక్కడ పోయింది అవన్నీ? ఇవన్నీ కేవలము హరికథలు. పొద్దున్న లేస్తేనే హరికథలు చెప్పి వైసీపీ మీద బురద చల్లేది, నిధులు చెప్తే చేతకాక, అక్కడ మాట్లాడే దమ్ము లేక.
మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆదోని జిల్లా తీసుకురండి. ఒకవేళ మీకు చేత కాకుండా రాజీనామా చేయండి మీ ఎమ్మెల్యే. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఒక అబద్ధాలు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తారు? ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు. ఇరవై నాలుగు గంటలు అబద్ధాలే. ఈ అబద్ధాలు పక్కకు పెట్టండి, వాస్తవంలో రండి. ఆదోని ప్రజలు నీకు ఎందుకు ఇచ్చినారు తీర్పు? నువ్వేమన్నా సాయిప్రసాద్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కన్నా ఇంకా ఎక్కువ చేస్తారేమో తీర్పు ఇచ్చినారు. మరి నువ్వేం చేస్తున్నావు? ఇరవై నాలుగు గంటలు సాయిప్రసాద్ రెడ్డి గారి జపం తప్ప ఇంకోటేంలే. చేతనైతే మీ ఎమ్మెల్యేకి ఆదోనికి నిధులు తీసుకురమ్మనండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, సాయిప్రసాద్ రెడ్డి గారిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపిస్తాం. గెలిపించి ఆదోని జిల్లా ఎందుకు రాదో చూపిస్తాం. అంతేగాని ఇవన్నీ చౌకబారుల మాటలు, అది చేసినారు ఇది చేసినారు అవన్నీ పక్క పెట్టండి అయ్యా. నువ్వు ఏదో పురోహిత పని చేసేవాడిని తీసుకొని వచ్చి రాజకీయ భిక్ష పెట్టినాడు సాయిప్రసాద్ రెడ్డి గారు. ఏకవచనంతో మాట్లాడుతున్నాయి ఈయన పెద్ద ఆయన, వయసు అరవై డెబ్బై ఉంటాయి. ఏదైనా ఒకసారి మనకు మేలు చేసిన వాళ్ళు ఒకసారి మాట్లా ఆలోచించి మాట్లాడాల. అవన్నీ ఏం చేత కాదు. ఇరవై నాలుగు గంటల ఎమ్మెల్యే దగ్గర మెహర్బానీ పొందాలని ఇక్కడ బురద సలకంటుంటారు వైసీపీ పార్టీ మీద. ఎవరేం చూస్తూ ఊరుకోండ్రు. నువ్వు ఏం మాట్లాడినా రెండు వేల ఇరవై తొమ్మిది రాసి పెట్టుకో, దానికి లెక్క చెప్పాలా. మీ చేతనైతే మీ ఎమ్మెల్యే ఆదోనికి నిధులు తీసుకురమ్మను, ఏమైనా అభివృద్ధి చేయమను. అవి చేత కాకపోతే రాజీనామా చేయమను ఆదోనికి. ఇది మా ప్రధాన డిమాండ్. వైసీపీ పార్టీ ఎప్పుడైనా కూడా ఆదోని జిల్లా బంద్కు, ఆదోని జిల్లా కావడానికి నిరంతరం పోరాటం చేస్తుంది. ఏ పిలిపించినా మా పార్టీ ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో రెడీ ఉంటుంది. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పార్టీ పట్టణ అధ్యక్షులు.
పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ఈ యొక్క మీ సమక్షంలో ప్రెస్ మీట్లో మాట్లాడేదానికి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఆదోని బంద్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఆదోని జిల్లా ఏర్పడాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి పిలుపు మేరకు Y S R Congress party Y S R Congress party కట్టుబడి మేము రవాణా సంస్థ అయినటువంటి ఆర్టీసీ డిపో దగ్గరికి నాలుగు గంటల పదహైదు నిమిషాలకు నేను జెండా పట్టుకొని నేను అక్కడికి వెళ్ళ వెళ్ళడం జరిగింది. నాతో పాటు లక్ష్మణరావు, చలపతి, ఇంకా ప్రహ్లాదు, ఇంకా తెలిసినటువంటి ఇంకా కార్యకర్తలందరూ కూడా నాలుగు పదహైదు నిమిషాలకి మేము గేట్ దగ్గర పోవడం జరిగింది. డిపో మేనేజర్కి అడ్డంగా కూర్చోవడం కూడా జరిగింది. అప్పటి నుంచి దాదాపు ఏడు నలభై ఐదు వరకు మేము అక్కడే ఉన్నాము. సిఐ గారు వచ్చిన తర్వాత మేమందరూ కూడా పక్కకి జరగడం జరిగింది. ఆ టైంలో మాకున్నటువంటి అధినాయకత్వం ఏమన్నారంటే, మీరు కండువాలు గిండువాలు ఏమి అవసరం లేదు, కాబట్టి నల్ల టవాల్స్ వేసుకొని మీరు నిరసన తెలపండి అనే ఉద్దేశంతో నల్ల టవాల్ మా చేతికి ఇచ్చారు. నల్ల టవాల్ వేసుకొని మేము నిరసన తెలిపాము. మా నిరసన అయిపోయిన తర్వాత బీజేపీ నాయకులు ఎంట్రీ అయినారు. వాస్తవంగా ఆయన ఎవరో మహానుభావుడు, ఆయన ఏ సామాజిక వర్గమో ఇప్పటి వరకు అతని సర్టిఫికేట్ కూడా లేదు. అతను ఏదో నాకు పబ్లిసిటీ వస్తుందని పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అతని గురించి మాట్లాడాలన్నా కూడా అది భావ్యం కాదేమో అనిపిస్తుంది, కానీ పెద్దలందరూ మాట్లాడారు. ఆయన ఇప్పటి వరకు ఏ సామాజిక వర్గమో తెలియదు, ఆయన నాయకత్వం ఏమో తెలియదు, ఆయన ఏం పని చేస్తున్నాడో ప్రజలందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి మమ్మల్ని విమర్శించడమేమి? పుట్టడమే మా పార్టీ దేశ అధినాయకత్వాన్ని అయినటువంటి సోనియా గాంధీని ఎదిరించి పార్టీ పెట్టి పార్టీ తరఫున పది సంవత్సరాలు పనిచేసి పార్టీలో అధికారం తెచ్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్యకర్తలు మాకు తెలుసు ఏ విధంగా పోరాడాలి ఏమనేది. మీకేం తెలుసండి పోరాడే విధానం? అదేదో పెద్దల సామెత, అయ్యా ఎందుకు తాటి చెట్టు ఎక్కినావంటే గడ్డి కోసేదానికి అడిగినట్ల మీరు ఎందుకు ఏదో మీకు అధికారం వచ్చినట్లు మీరు ఫీల్ అయ్యి మీరు ఏదేదో మాట్లాడుకుంటుంటే గడ్డి కోసే విధానం కూడా మీకు తెలీదు, గడ్డి ఎప్పుడు కోస్తారో కూడా తెలియదు. అటు అటువంటి సామెతల్లో మీరు ఉంటున్నారు. దయచేసి చౌకబారమైనటువంటి విషయాలు మాట్లాడొద్దండి, అది పద్ధతి కూడా కాదు. ఒకవేళ మీరు జిల్లా సాధనలోనూ ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరితో కలిసి ఉండేదానికి మా ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైన వైఎస్ సాయిప్రసాద్ రెడ్డి, వై జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ జిల్లా సాధనలో మొదటిగా ఉంటున్నారు. మీ సాధ్యమైతే రండి, పొద్దున్నే మోకాళ్ళ మీద నడుచుకుంటూ తెలుపుదాం, లేదా అంగిలిప్పుకొని సగము ప్రార్థన చేద్దాం, లేదా ఇంకా ఏదైనా చేద్దామంటే రోజు వచ్చి కూర్చున్నాండి మీరందరూ కూడా, మీతో పాటు మేము కూడా వస్తాం జిల్లా సాధన కోసము. మీరు ఏం పిలుపునిస్తారు ఇవ్వండి, దానికి కట్టుబడి ఉంటాము. లేదా మేము ఇచ్చే పిలుపుకైనా మీరు కట్టుబడి ఉండండి మీ చేతనైతే, అంతే తప్ప చౌకబారి విషయాలు మాట్లాడద్దండి. పార్టీల్లోనే ఎవరిని రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడటం వలన అది ఇంకొక భావ్యం కాదని మా అభిప్రాయము. ఒకవేళ మీరు అదే అనుకుంటే దాని గురించి ఎప్పుడు విమర్శించేదానికి రెడీగా ఉన్నాము. మీరు ఎప్పుడైనా మాట్లాడచ్చు, దేనికైనా రెడీగా ఉన్నాము. మీ పరిపాలన ఏంటో మా పరిపాలన ఏంటో ప్రజలందరికీ తెలుసు. ఇంకా తొందరలోనే మునిగిపోతుంది, ఇంకా అది మునిగిపోయే పడవల గురించి ఎవరేమో ఇంకా అందరూ ఎక్కి ఎక్కి ఇప్పటికే అయిపోయింది అది. ఇప్పుడు కూడా కొద్ది రోజులు పోతారులే, దాని గురించి ఎవరు ఆలోచన చేయాల్సి ప్రజలందరికీ తెలుసు. ఉన్నటువంటి గవర్నమెంట్ చేసేటటువంటి హాస్పిటల్స్ని ఈరోజు ప్రైవేట్కి ఇస్తున్నారు. ఏంటి అంటే వాళ్ళదే స్థలం గవర్నమెంట్దే, ఆ జీతాలు గవర్నమెంటేనంట, వాళ్ళకి ఇచ్చేటటువంటి సీట్లు గవర్నమెంటే, అన్ని గవర్నమెంట్ అయితే ప్రైవేట్ వాళ్ళు పరిపాలన చేయాలంట. మీ కూటమి ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాన్ని మీరు మాట్లాడేదానికి చేత కావడం లేదు. ప్రజల గురించి మీరేం మాట్లాడతారండి? మేము ఆ రోజు డిపో దగ్గర ఆర్టీసీ నాలుగు నాలుగు పదహైదు నిమిషాలకు రావడం జరిగింది. దాంట్లో మరొకసారి మీరు కావాలంటే వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, వీడియో చూపిస్తాము. మరి టూ టౌన్ సిఐ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఎవరు వచ్చారు ఏమని అడగండి, డిపో మేనేజర్ని అడగండి, ఎవరు ఎంతసేపు ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. మీరు ఏదేదో మాట్లాడటం మంచి భావ్యం కాదనే అభిప్రాయము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you. నా పేరు తాయప్ప సంగిపోకు.